క్రిస్మస్ సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గ క్రైస్తవ సోదరులకు మరియు నియోజకవర్గ ప్రజలందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ నరసరావుపేట గౌరవ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. దైవ కుమారుడు జీసస్ మానవుడిగా జన్మించిన రోజుని ప్రపంచమంతా క్రిస్మస్ గా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని, క్రిస్మస్ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదని, అది మనిషికి నిరంతరం సన్మార్గంలో నడిపించే దైవిక శక్తి అని తెలిపారు.
నర్సరావుపేట నియోజకవర్గం క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. సంవత్సరం కాలం పాటు ఎదురు చూస్తున్న క్రిస్మస్ పండుగని ఎంతో ఘనంగా జరుపుకోవాలని, అట్లానే మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని ఆ భగవంతుడైన యేసు ప్రభుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. అట్లానే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ అందరికీ కూడా బాగుండాలని, మంచిగా ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా మీ కుటుంబ సభ్యులతో గడపాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.